అయ్యా గోవర్ధన్ రెడ్డి గారు, మీరు జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశారు. 2 సార్లు సర్వేపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. మీరు ప్రస్తుతం వైఎస్ఆర్సిపి నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారు పొదలకూరులో రుస్తుం మైన్, భారత్ మైన్లో అక్రమ మైనింగ్ జరుగుతుందని చెప్పి మీరు మంత్రిగా ఉన్నప్పుడే అక్కడ పోయి ఆ పరిసర ప్రాంతాలన్నీ చూశారు. అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందని స్పష్టంగా అక్కడున్న ప్రజలందరూ కూడా చెప్పారు. అక్కడ ఒక గిరిజన కాలనీ ఉంది. ముఖ్యంగా ఆ గిరిజనులు మొరపెట్టుకున్నారు, ఇక్కడ పెద్ద పెద్ద బోర్ బ్లాస్టింగ్తో ఎక్స్ప్లోజివ్స్తో పేల్చి మా కాలనీలన్నీ కూడా దద్దరిల్లేటట్టు మీరు మైనింగ్ చేస్తున్నారని చెప్పేసి మా అందరికీ కూడా, మా నాయకుడికి కూడా వాళ్ళు చెప్పారు. దాని మీదట చంద్రమోహన్ రెడ్డి గారు ఆ యొక్క మైన్లో పరిశీలించి ఇంకా ఇతర పక్షాల నాయకులను కూడా తీసుకుపోయి పరిశీలించినప్పుడు స్పష్టంగా అక్కడ ఏదైతే రిగ్ బ్లాస్టింగ్ మిషన్ అయితేనేమి, టిప్పర్లు అయితేమి, ప్రొక్లైన్లు అయితేమి, దానికి సంబంధించినటువంటి సరంజామంతా కూడా అక్కడే ఉంది. అప్పుడే మా నాయకుడు దాన్ని నిలదీసి అక్కడే ధర్నా చేయటం కూడా జరిగింది. మీ మీద అనేకమైనటువంటి కేసులు మైనింగ్ వాళ్ళు పెట్టారు. ఏదైతే అక్రమ మైనింగ్ జరుగుతుందో ఎన్ని వేల టన్నులు చేశారో పెట్టారు. దానిని నీవు న్యాయబద్ధంగా పెట్టినటువంటి కేసుల్ని ఎదుర్కోవాల్సింది పోయి నువ్వు ఒక నాయకుడిగా, ఈ యొక్క జిల్లా అధ్యక్షుడుగా జబ్బలు జరిసావు. నువ్వు ఈ మధ్య ప్రెస్ మీట్లు పెట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానంగా నీ నోటికొచ్చినట్టు మాట్లాడావు. నాకంటే ఇక్కడ తిరుగులేదు, నేను సింహపురి సింహాన్ని అన్నావు, ఇంకోటి అన్నావు, ఇంకోటి అన్నావు. కేసులు ఎదుర్కో. ఇప్పుడు నీకు నోటీస్ ఇస్తేనే పారిపోయినావే, నువ్వేమి నాయకుడివి? వైసీపీ కార్యకర్తలకు ఏం సమాధానం చెప్తాను? నోటీస్ తీసుకొని అసలు ఇక్కడున్నావా, విదేశాలకు పోయావా, ఎక్కడన్నా హాంకాంగ్ సింగపూర్లో దాంకున్నావా అనేది, సింగపూర్లో ఏమన్నా దాంకున్నావా అనేది అర్థం కావటంలా ప్రజలకి. నువ్వు చిక్కడ దొరకడు అంటారే, ఇక్కడ నెల్లూరులో ఒక ఫోటో పెడతావు, హైదరాబాద్లో ఒక ఫోటో పెడతావు, బెంగళూరులో ఒక ఫోటో పెడతావు. ఇదేమి పోలీస్ కేసు నోటీస్ ఇస్తే ఈ విధంగా నువ్వు ఎక్కడుండే తెలియకుండా దాంకొని తిరుగుతుంటే నువ్వు ఒక వైసీపీ అధ్యక్షుడిగా ఈ ప్రజలకి ఏం న్యాయం చేస్తావు? మీ కార్యకర్తలకు ఏం న్యాయం చేస్తావు? వాళ్ళకి ఎట్ట నమ్మకం కలగద్ది నీ మీద? ఈ చిన్న కేసులకి నువ్వు పారిపోయి ఎక్కడో ఎలికి కలుగులో ఎట్ట దాంకుంటుందో అటు దాంకొని ఎప్పుడన్నా అప్పుడు వచ్చి బయటకు వచ్చి ఎలికి బయటకు వచ్చినట్టు వచ్చి ఇట ఇటు పెట్టి ఒక వాట్సాప్ వదులుతాడు.
ఆ వాట్సాప్లో నేను ఆడుండా ఏడున్నానని చెప్పే విధంగా అతనికి మామూలుగానే ఈ ఏదో ఒక ఫోటో పెట్టి ఈ సైబర్ నేరాలకు పాల్పడుతుంటారు కదా వాళ్ళు, దాన్ని ఏమంటారు, ఒక తలకాయ తీసి ఏమంటారు, మార్ఫింగ్ అంటారు. ఆ మార్ఫింగ్లు పెట్టే విధానం నీకు ఇంకా పోలా. నువ్వు ఇప్పటికైనా నీ మీద పెట్టుండే కేసులు ఏ అయితే ఉన్నాయో అన్నిటినీ రాజ్యాంగపరంగా న్యాయపరంగా నువ్వు వచ్చి లొంగిపోయి ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది నీకు. ఒక నాయకుడిగా చలామణి కావాలంటే ప్రజల్లో ఆ పని చేయి, అప్పుడే నువ్వు మొగాడివి. ఈరోజు నువ్వు ఎక్కడ దాక్కుంది ఎవరికి తెలియలా. నీకోసం ఇద్దరు ముగ్గురు సిఐలు, ఒక డిఎస్పి వీళ్ళంతా కూడా హైదరాబాద్లో పడుగాపులు కాస్తూ ఉన్నారు. నువ్వు ఎక్కడ ఏ కలుగులోంచి బయటకు వస్తావో తెలియటంలే. గోవర్ధన్ రెడ్డి గారు, నువ్వు బయటికి రాకుంటే నీ దగ్గర అదేదో పాములో నాగస్వరం ఊదైనా నిన్ను బయటకు తెస్తారు. ఖచ్చితంగా నువ్వు మగోడిగా బయటికి రా, న్యాయబద్ధంగా నీ కేసులు ఎదుర్కో. అప్పుడు నిన్ను నమ్ముతారు ప్రజలు, నీ పార్టీ కార్యకర్తలు నమ్ముతారు. నీకే గతి లేకుండా ఉంటే నీ పార్టీ కార్యకర్తలకి ఏం గతి ఉంటుంది? కాబట్టి ఖచ్చితంగా నువ్వు కేసులు ఎదుర్కో, న్యాయబద్ధంగా పోరాడు, అందరూ కూడా నిన్ను హర్షిస్తారు. ఈ విధంగా దాముకుంటే నువ్వేం నాయకుడివి? నువ్వేదో ప్రెస్ మీట్లు పెట్టినప్పుడేమో బుల్లెట్ లాగా ఏదేదో మాట్లాడతావు, అనర్గళంగా స్పీచ్లు ఇస్తావు. ఇప్పుడు ఏమైంది? తుస్సన్నదా నీ స్పీచ్? ఏమన్నది? ఏమనుకుంటారు అందరూ? నవ్వుకుంటున్నారు నువ్వు ఎక్కడున్నావని.
నా పేరు
అందరికీ నమస్కారం. నేను
సౌండ్ పెంచు.
మనుబోలు మండల పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. ప్రస్తుతం మళ్ళీ నాకు సర్వేపల్లి మార్కెటింగ్ చైర్మన్ అనౌన్స్ చేశారు.
కాబోయే.
రేపు 11వ తారీఖు శుక్రవారం రోజు కూడా ప్రమాణ స్వీకారం చేయమన్నారు మా నాయకులు. ఆ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. గోవర్ధన్ రెడ్డి గారు, నేను మగవాడిని, నేను మొనగాడిని, దమ్ముంటే కేసులు పెట్టండి, నన్ను ఏం చేస్తారు, నేను నిజాయితీ పరుణ్ణి, నాది అట్టా ఎట్టా అని చెప్పేవాడు ఎందుకు వెళ్ళాడు ఆయన? ఎందుకు ఒక్క నోటీస్తో ఎందుకు వెళ్ళాడు? ఎందుకు భయపడడం ఎందుకు? సరే, ఆయన ఎందుకు ఇవన్నీ మాట్లాడడం ఎందుకు? మళ్ళీ భయపడి వెళ్ళడం ఎందుకు? నీతి నిజాయితీగా ఉంటే ఆయన వచ్చి ఆయన కేసులన్నీ రుజువు చేసుకొని నీతి నిజాయితీ నిరూపించుకోవాలి ఆయన. కాబట్టి ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ప్రతిరోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టాలి. ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి చంద్రమోహన్ రెడ్డి అట్టోడు, ఈయన అట్టోడు, ఈయన అట్టోడు, అసలు ఈయన ఎట్టోడా అందరికీ తెలుసు. ఎక్కడెక్కడ దోసుకుంది, ఏమేమి దోసుకుంది, ఏమేమి చేసింది. ఆయన సొంత ఊర్లో ఆయన ఇంటి పక్కన మైనింగ్ జరుగుతుంటే ఆయనకు తెలీదా?
అంత బ్లాస్టింగ్, అంత నల్లభూమి తీసుకొచ్చి ఆడ దించితే ఆయన తెలీదా? ఆ వాటర్ గిరిజన్స్ వచ్చి పెద్ద పెట్ట ఏడిస్తే మా ఇళ్ళని కదిలిపోతూ ఉన్నాయి, మా ఇళ్ళని పోతా ఉన్నాయి ఏడిస్తే అది కూడా తెలియదా నీకు? అందుకే నిన్ను జనాలు మొన్న పొదలకూరులో తరిమి తరిమి కొట్టారు. ఇంకా రాబోయే రోజుల్లో నువ్వు ఇక్కడ సర్వేపల్లి మీద గెలిచే ప్రసక్తి లేదు. నీకు ప్రజలు గుణపాఠం చెప్తారు. ఈ అబద్ధాలు చెప్పకుండా నిజం చెప్పాలని కోరుకుంటున్నాను.
భూమి సురేంద్ర, టీడీపీ స్టేట్ కార్యదర్శి. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి అంటే రాష్ట్రం మొత్తం మీద విలువలు లేని నాయకుడు ఎవరన్నా ఉండారంటే కాకాని గోవర్ధన్ రెడ్డి. సర్వేపల్లి నియోజకవర్గం అంటే ఒక విశిష్టత ఉంది రాష్ట్రంలో. మంచి నియోజకవర్గం, ఎక్కడెక్కడి నుంచో ఫ్యాక్టరీలు వచ్చి పద్ధతిగా ఉండే నియోజకవర్గం అని పేరుంది. కాకానికి ముందు చేసిన వాళ్ళు సివి శేషారెడ్డి కాడి నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి అయితే, చంద్రమోహన్ రెడ్డి గారు అయితే, ఈదూరు రామకృష్ణారెడ్డి అయితే, చెన్నారెడ్డి పెంచలరెడ్డి అయితే, అందరూ ఎంతోమంది నాయకులు ఉన్నారు ఇక్కడ. సిపిఎం కూడా పనిచేశారు ఇక్కడ. ఈ నియోజకవర్గం ఎప్పుడు పద్ధతిగా ఉండేది, గొడవలు కక్షలు కార్పణ్యాలు ఉండే నియోజకవర్గం కాదు. ఈయన వచ్చిన తర్వాతనే రోజు నిద్రలేసి ప్రెస్లోనో వాట్సాప్లోనే ఉండాలి. ఉండే నాయకుడు ఎవరంటే కాకానే. చంద్రమోహన్ రెడ్డిని తిట్టందే నిద్ర పట్టదు ఆయనకి. చంద్రమోహన్ రెడ్డి పర్సనల్గా, ఎవరు పర్సనల్ జోలికి పోరు రాజకీయాల్లో. రాజకీయ విమర్శలు ఉంటే రాజకీయ విమర్శలు చేయాలి, కానీ పర్సనల్గా నువ్వు ఇంత ఫిజిక్ ఇట్టుండవు అట్టుండవు, ఈయన ఫిజిక్ ఉంటే ఆయనకేం నష్టం? చంద్రమోహన్ రెడ్డి ఫిజిక్ ఆయన పుట్టుకతో అట్టున్నాడు, ఆయన ఫిజిక్తో ఆయనకేం నష్టం? పిట్ట కొంచెమైనా కూడా కోతగలం అన్నట్టు ఈరోజు చంద్రమోహన్ రెడ్డి వాయిస్ బ్రహ్మాండంగా ఈరోజు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉన్నాడు. గెలిచినా ఓడినా పనిచేస్తున్నాడు ఆయన. నేను ఓడిపోయానని ఇంట్లో కూర్చోలే. ఆయన గురించి నువ్వు కామెంట్లు చేయటం ఏంది? చంద్రమోహన్ రెడ్డి గురించి నీకు ఆయనకి ఎంత తేడా ఉందో చూడు ఒకసారి. మేము ఎప్పుడన్నా దొంగ కేసులు పెట్టాము, ఆయన ఎట్టున్నాడో ఆయన కింద పనిచేసిన నాయకులను కూడా మేము అట్టే ఉన్నాం. మేము ఒక ఎథిక్స్తో పనిచేస్తున్నాం ఈ రోజు కూడా. అంటాడు, పేపర్లో ఇస్తాడు, నేను ఇక్కడే ఉన్నాను అరెస్ట్ చేసుకోమంటాడు. ఆయన చట్టాలు చేసేవాళ్ళు, ఆయన ఎమ్మెల్యే చేశాడు, మంత్రి చేశాడు, జెడ్పీ చైర్మన్ చేశాడు, ఆయనకు అన్నీ తెలుసు. ఆ చట్టాలు చేసేవాళ్ళే పోలీసుకు సహకరించకపోతే అట్ట, ఒక నోటీస్ ఇచ్చిన దానికి ఆయన పరారైపోతే అట్ట, మళ్ళా నేను ఉన్నాను ఇక్కడే ఉన్నాను రా అంటారు. ఈరోజు పోలీసులు పెళ్ళ పిల్లకాయలు అందరిని వదులుకొని ఆయన కోసం కాపలా కాస్తూ ఉన్నారు. వాళ్ళ మీద ప్రెషర్ ఉంది. ఎస్పీ గారు ఏమయ్యా ఒక చిన్న ఈ కేసుని ఛేదించలేక, వాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయి, దొంగలను పట్టాలా, ఎన్నెన్నో ఉన్నాయి వాళ్ళకి. ఈ ప్రెజర్లో ఈ ప్రెజర్ ఒకటి, రాజకీయాలుగా కూడా ఈ ప్రెజర్ ఒకటి. రుస్తుం మైన్స్ నాకు సంబంధమే లేదంటాడు. ఆయన సంబంధం లేకపోతే ఒకసారి చంద్రమోహన్ రెడ్డి గారు పోయారు, విజిట్ చేసాం, మేము అందరం పోయాం. ఆయన కూడా ఆ లారీలు ఉన్నాయి, ఆ గోతాల్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. ఏది అన్నీ ఉన్నాయి, అన్నీ కలిపి ఉంటాయి, కలిసిపారు కూడా కలిసి ఉన్నాయి. బస్తాలకి ఎక్కి లోడ్ ఎత్తుండే కొన్ని లారీలు. ఫస్ట్ టైం చెప్పొచ్చాం, నెక్స్ట్ టైం ఇది కానీ కంటిన్యూ అయితే మేము ఒప్పుకోమని చెప్పొచ్చాం. అందరికీ లెటర్లు పెట్టాడు, స్టేట్ నుంచి ఎవరికి ఏసీబీ కానీ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ జిల్లా కలెక్టర్కి సెంట్రల్కి కూడా పెట్టాడు లెటర్లు. పెట్టిన తర్వాత ఏం స్పందన లేదు. మళ్ళీ ఒకరోజు ఊరికి పోయి చూద్దామని ఇంకా జరుగుతున్నాయా ఎవరు వినటం లేదని అక్కడ ఉండే మా కార్యకర్తలు చెప్తే పోయినాం. ఆయన కూడా ఉన్నాం, ఐదుగురు ఐదుగురు పోయినాం, ఆ కారులో పోయాం. ఆడు చూడంగానే ఆయన ఇంకేం తట్టుకోలేక సత్యాగ్రహం అప్పటికప్పుడే షామేనాలు తెచ్చి సత్యాగ్రహాన్ని దిగాడు. అంటే అక్కడ మైనింగ్ చేయకుండా ఉంటేనే ఈయన సత్యాగ్రహం దిగాడా? ఆ ఫోటోలన్నీ ఉన్నాయి, జీపీఎస్ ఫోటోలన్నీ ఉన్నాయి. ఫోటోలతో కూడా ఎవిడెన్స్తో కూడా పెట్టి అటు జరగలేదనంటే ఈ నష్టం ఉన్నట్టే కదా. ఎవడో మైనింగ్ చేస్తే నీకేం సంబంధం, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు కదా. నీ ఫాలోయర్స్ అందరూ ఏం చెప్తున్నారు, ఆడ మైనింగే జరగలేదు. జరగకపోతే నీకెందుకు భయం? వచ్చి వాళ్ళకి ఆన్సర్ ఇవ్వు, ఆ నోటీస్కి ఆన్సర్ ఇవ్వండి. కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గం వచ్చిన తర్వాత ఎంతోమంది బలహీన వర్గాలు మీద కేసులు పెట్టడం జరిగింది. వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేశాడు, ఒక అభద్రతాభావం కలిగించాడు. ఆయన ఏదో శాశ్వతంగా ఎమ్మెల్యే ఉన్నట్టు, ఆ వైసీపీ పార్టీ శాశ్వతంగా ఉన్నట్టు బిహేవియర్ చేశాడు. చాలామంది ఆస్తులు ధ్వంసం చేశాడు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలామంది ఉన్నారు. నాగేంద్ర ఉన్నాడు, ఆయన కాటా కొట్టించాడు, టవర్ కొట్టించాడు. గంగాధరు కోటి రూపాయల ఆస్తులు ఆయన్ని రొయ్యల గుంటల్ని నరికించి దీనికి పంపించాడు. కొంతమంది దొంగ కేసులు పెట్టించాడు. మా విలేజ్లో కూడా ఒకడు 5 లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే 5 లక్షల వాళ్ళు మేము మా కాడికి వచ్చారు, 5 లక్షలు కట్టాలని చెప్పాం. మేము కూడా ఎప్పుడు ఎగ్గొట్టమని చెప్పాం. మా పార్టీ వాడు పోలీసుకు కూడా చెప్పాం, దొంగ కేసు పెట్టబాకండి, మీరు బెదిరించి తీసుకోమని చెప్పాం. కాకాని డైరెక్షన్లో వాడి మీద రేప్ కేసు, భార్య కూతురు ముందు చూస్తూ ఆయన రేప్ చేయబోయాడంట ఆమెని, ఎవరు అప్పించిన ఆమెని. ఇటువంటి దరిద్రమైన మేము మా కాడికి వస్తే మేము కాంప్రమైజ్ భార్యాభర్తల గొడవల్లో కూడా దూరిపోయారు ఈ వైసీపీ నాయకులు. మా కాడికి వస్తే భార్యాభర్తలు కలపాలని చూస్తాం. ఈ రాజకీయాలు ఈరోజు ఇట్లున్నాయంటే ఇటువంటి నాయకులు ఉండబట్టి ఇప్పుడైనా కూడా ఆయన నేరుగా వచ్చి ఆన్సర్ ఇచ్చి ఆయన తప్పు లేదని అనుకుంటే వచ్చి వివరణ ఇచ్చి ఆయన నిరూపించుకోవచ్చు, ఆయన నిజాయితీ నిరూపించుకోవచ్చు. ఇక్కడే తెలుస్తుంది అక్కడ క్వారీయింగే జరగలేదు, అక్కడే అర్థమవుతుంది. ఆయనకేమవసరం చెప్పాల్సిన, ఆయన ఫాలోవర్స్ చెప్పాల్సిన అవసరం లేదా. ఒక ఆయన ఏం చెప్పాడు, ఆయన నేను అప్రూవల్గా మారాడు అని ఎవరు చెప్పారు? ఆయన అప్రూవల్ శ్యామసుందర్ రెడ్డి, ఆయన అప్రూవల్ మారారని ఎవరు చెప్పలేదు ఆయన్ని, శ్యామరెడ్డిని. ఆయనకి ఆయన వచ్చి నన్ను అప్రూవల్ అవ్వమన్నారు అది ఇది అని చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలు మైనింగు ధ్వంసం ఇబ్బంది జరగటం అయితే గవర్నమెంట్కి నష్టం జరిగింది అయితే వాస్తవం. అక్కడ ఉండే ప్రజలకు అందరికీ తెలుసు. ఆ గవర్నమెంట్లో బాగా దోచుకున్నారు. దానికి వివరణ ఇచ్చి నీ నిజాయితీ నిరూపించుకోమని కాకానికి సభాముఖంగా తెలియజేస్తాము.
అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call 8341870707.